Prussia అనే పేరు అసలు ప్రష్యన్ తెగల నుండి వచ్చింది. పదమూడవ శతాబ్దంలో కాథలిక్ సైనిక క్రమమైన ట్యూటోనిక్ నైట్స్ ప్రష్యన్లను జయించి ఒక రాజ్యాన్ని స్థాపించారు. తరువాత ఇది వలసల ద్వారా జర్మనీకరించబడింది. పద్నాలుగు వందల అరవై ఆరులో రెండవ థోన్ తర్వాత ట్యూటోనిక్ నైట్స్ రాష్ట్రం రాయల్ ప్రష్యా మరియు డచీ ఆఫ్ ప్రష్యాగా విభజించబడింది. హోహెన్జోలెర్న్ రాజవంశం కింద ఉన్న డచీ ఆఫ్ ప్రష్యా పదహారు వందల యాభై ఏడులో పోలాండ్ నుండి స్వతంత్రం పొందింది మరియు పదిహేడు వందల ఒకటిలో ప్రష్యా రాజ్యంగా మారింది. బ్రాండెన్బర్గ్ను పాలించిన హోహెన్జోలెర్న్ కుటుంబం వ్యూహాత్మకంగా ప్రష్యన్ రాజకుటుంబాన్ని వివాహం చేసుకుని ప్రష్యన్ రాజసింహాసనాన్ని దక్కించుకుంది. బెర్లిన్లో రాజధానిగా ఉన్న ప్రష్యా సైనిక ప్రచారాలు మరియు రాజకీయ యుక్తి ద్వారా తన భూభాగాలను విస్తరించింది. ఉత్తర మరియు మధ్య ఐరోపాలో ఉన్న ప్రధాన శక్తిగా మారింది. పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో ఓటోవాన్ బిస్మార్క్ నాయకత్వంలో ప్రష్యా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జర్మన్ రాష్ట్రాలను జర్మన్ సామ్రాజ్యంలో ఏకం చేయడంలో కీలక పాత్ర పోషించింది. ప్రష్యా రాజు జర్మన్ చక్రవర్తి అయ్యాడు. కొత్తగా ఏర్పడిన సామ్రాజ్యంలో ప్రష్యా ఆధిపత్య శక్తిని పటిష్టం చేశాడు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జర్మన్ సామ్రాజ్యం రద్దయ్యే వరకు ప్రష్యా దానిలో ఒక ప్రధాన భాగంగా ఉంది. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత విజయం సాధించిన మిత్రదేశాలు పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రష్యాను పూర్తిగా రద్దు చేశాయి. తూర్పు ప్రష్యా పోలాండ్ మరియు సోవియట్ యూనియన్ మధ్య విభజించబడింది మరియు కోనిగ్స్బర్గ్ నగరానికి కాలినిన్గ్రాడ్ అని పేరు పెట్టారు. ప్రష్యా సైనిక బలం మరియు రాజకీయ ప్రభావం పద్దెనిమిదవ మరియు పంతొమ్మిదవ శతాబ్దాలలో యూరోపియన్ చరిత్ర గమనాన్ని రూపొందించాయి. ప్రష్యా వారసత్వం చర్చనీయాంశంగా అలాగే అధ్యయనం చేయబడుతూనే ఉంది. జర్మన్ ఏకీకరణలో దాని పాత్ర, తరువాత ప్రపంచ యుద్ధాల్లో దాని ప్రమేయం ముఖ్యమైన చర్చనీయాంశాలుగా మిగిలిపోయాయి. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫుల్ వీడియో కోసం కింద ఇచ్చిన లింక్ని ప్రెస్ చేయండి.